వైభవంగా ముగిసిన డెబ్బై రెండు రోజుల ఫ్రెండ్స్ సేవా సంఘం చలివేంద్రం. జిల్లా పరిషత్ బాలురోన్నత పాఠశాల ముందు ఫ్రెండ్స్ సేవా సంఘం బద్వేలు వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రం మార్చ్ పద్దెనిమిదవ తేదీన ప్రారంభించి ఈనాటితో ముగించడం జరిగింది. ప్రతిరోజు ఇక్కడ చల్లని మంచినీరు, చల్లని మజ్జిగ, సంగటి వితరణ కార్యక్రమాలు చేస్తూ పేదలకు, పాదచారులకు, చిరు వ్యాపారస్తులకు, ప్రయాణికులకు, విద్యార్థిని విద్యార్థులకు విశేష సేవలందించి వాతావరణం చల్లబడటంతో చలివేంద్రాన్ని ముగించారు. ఫ్రెండ్స్ సేవా సంఘం అధ్యక్షులు లాయం యోగయ్య ఈ సందర్భంగా మాట్లాడుతూ, ఇన్నాళ్లు మేము చలివేంద్రం ఏర్పాటు చేసేందుకు బద్వేల్లో అందుబాటులో ఉన్న మిత్రులు, దూర ప్రాంతాలలో ఉద్యోగాల నిమిత్తం వారి వ్యాపార నిమిత్తమై ఉన్న మిత్రులు ఆర్థిక సహకారం ఇవ్వడంతో కార్యక్రమాలను దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్తున్నాం. వారందరికీ అభినందనలు అని తెలియజేశారు. ప్రధానంగా చలివేంద్రం నిర్వహణలో గంటా రాజశేఖర్ వారి శ్రీమతి భారతి గార్లు కీలక పాత్ర పోషించారని ప్రశంసించారు. గంట రాజశేఖర్ ఒక్కరే నలభై నాలుగు రోజులు సంగటి ఏర్పాటు చేయడం అభినందనీయమని చెప్పారు. కార్యక్రమంలో సేవా సంఘం ప్రధాన కార్యదర్శి గంగసాని సాంబశివారెడ్డి, కోశాధికారి Samudrala Srinivasulu, organising secretary J P Ravikumar, ఉపాధ్యక్షులు పఠాన్ అయూబ్ ఖాన్, సేవా సంఘం కార్యవర్గం గంటా రాజశేఖర్, అబ్దుల్ సత్తార్, ఊరిబిండి జయరాం రెడ్డి, టంగుటూరు సుబ్బారావు, అంబవరం జయరాం రెడ్డి, ఓలేటి శంకరయ్య, ఏసీ సుబ్బారెడ్డి, మదుళ్లపల్లి చంద్రశేఖర్, బింగిమల్ల సుబ్రహ్మణ్యం, ఊట్ల రామ్మోహన్, పత్తి సురేష్, మోడెం బాలయ్య, రమేష్, కాదు కృష్ణయ్య, హోమియో మురళి, అల్తాఫ్ మొదలగు కమిటీ సభ్యులందరూ పాల్గొని పేదలకు అన్నదానం చేసి అందరూ అక్కడే భుజించి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
S S C eighty three eighty four ఇదే పాఠశాల పూర్వ విద్యార్థులందరం కలిసి ఫ్రెండ్స్ సేవా సంఘం అనేటువంటి పేరుతోటి ఆర్గనైజేషన్ ప్రారంభించి గత ఐదు సంవత్సరాల నుండి మంచినీరు, మజ్జిగ, సంగటి వితరణ కార్యక్రమాలను కొనసాగిస్తున్నాము ఇక్కడే. ఇవి కాక కోవిడ్లో మాస్కులు పంపిణీ, పేదలకు దుప్పట్లు పంపిణీ, అనాథలకు కొన్ని సేవా కార్యక్రమాలు చేసి చాలా వరకు ముందుకెళ్తున్నారు. అధ్యక్షులు లాయం యోగయ్య గారు ఈ కార్యక్రమం నడిపించడంలో మిత్రులందరినీ ఒక సమీకరణ చేసి అధిక శ్రమ కోర్చి ప్రతి కార్యక్రమానికి పర్సనల్గా అందరినీ కలిసి అధ్యక్షుల వారు ఈ కార్యక్రమం ఈ సంఘం ముందుకు వెళ్లేందుకు సహకరిస్తున్నారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకున్న అధ్యక్షులు లాయం యోగయ్య గారు మాట్లాడవలసిందిగా స్వాగతం పలుకుతూ ఉన్నాను. సహకరించినటువంటి ప్రతి మిత్రునికి, ఎస్ఎస్సి మిత్రులందరికీ పేరు పేరున కూడా హృదయపూర్వక నమస్సుమాంజలు. సహకరించిన మిత్రులతో పాటు చాలా మంది శ్రేయోభిలాషులు సహకరించున్నారు. వాళ్ళకు కూడా ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ అధ్యక్షుల వారిని మాట్లాడుతుండగా స్వాగతం పలుకుతున్నాను.
Thank you మిత్రమా.
మీడియా ద్వారా బద్వేలు పట్టణము మరియు చుట్టుపక్కల ఉన్నటువంటి పేద పేద ప్రజలందరికీ నా నమస్కారములు. మేము కూడా పేదవారుగానే ఉన్నాము, చదువుకున్నాము. తర్వాత ఇదే స్కూల్లో చదివినందుకు మాకు దేవుడిచ్చిన ఒక వరము, ఏదో బతుకుదెరువు కోసం కొన్ని అవకాశాలు వచ్చినాయి. అవకాశాలు బేస్ చేసుకున్న తర్వాత మాలో కలిగినటువంటి ఆలోచన ప్రకారము మా మిత్రులందరం కలిసి ఒక సంఘాన్ని పెట్టుకోవాలని చెప్పి ఆలోచనతో సంఘం పెట్టడము. ప్రతి సంవత్సరము ఇక్కడే ఇదే స్కూల్లో ముందు పక్క, ఎందుకంటే స్కూల్ పేరుతో మేము సంఘాన్ని ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి అనే ఉద్దేశంతో సంగటి రెండు సంవత్సరాల నుంచి, అంతకుముందు మజ్జిగ మంచినీరు కార్యక్రమాన్ని జయప్రదం చేసేదానికి నా మిత్రులందరూ కలిసి దూర ప్రాంతంలో ఉన్న వాళ్ళు, దగ్గర ఉన్న వాళ్ళు, తర్వాత ఊర్లలో వివిధ వృత్తులలో ఉన్నవారందరూ కలిసి ఇచ్చేటువంటి ఆర్థిక సహాయంతో మేము ఏ పని చేసినా విజయవంతం అవుతుంది. అందులో ముఖ్యమైనది ఈ పేద పేద ప్రజల గురించి ఆలోచన చేసుకొని ఇక్కడ మార్కెట్ దగ్గరగా ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చిన వీళ్లకు కొద్దిగా ఏదో ఒక రుచికరమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి ఆహారాన్ని అందించాలనే ఉద్దేశంతో ఆహారానికి ఇచ్చేదాన్ని కూడా ఈ అన్నంలో కొద్దిగా బాగా అంత టేస్ట్ ఉండదు, తర్వాత తిన్న వాళ్ళకి ఆరోగ్యం బాగుండదనే ఉద్దేశంతో మా యొక్క బలమైన మిత్రులైనటువంటి ముందు ఇక్కడ రోజు ప్రతిరోజు మీకు అందరికీ తెలుసు, ఇక్కడ ఎవరైతే వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారో వాళ్ళందరూ పేరు పేరున వాళ్ళందరి ఆలోచనల మేరకు సంగటి కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ సంగటి అనేది తిన్న తర్వాత కడుపులో చల్లగా ఉంటుంది, తర్వాత ఆరోగ్యానికి బాగా ఉంటుంది అనే ఉద్దేశంతో మీకు తెలుసో లేదో ఒక పచ్చిమిరపకాయ, తర్వాత వచ్చేసి ఒక చింతపండు తొక్క, ఒక ఎర్రగడ్డ ముక్క, తర్వాత ఉప్పు గల్లు వేసేసి ఆ దంచి తింటే దాన్ని శనక్కాయ పప్పులు ఉంటాయి. అది ఆరోగ్యానికి చాలా ముఖ్యమైనది. అది ఆరోగ్య శాఖ కూడా తెలియజేస్తుంది. ఆ విధంగా సంగటితో కూడినటువంటి పప్పు, పచ్చడి, తర్వాత ఇవి ఈ భోజన కార్యక్రమం పెట్టడము. తర్వాత వచ్చేసి ఒక్కొక్క సమయంలో మా వాళ్ళ మిత్రులు స్పందించి ఇంకో రకమైనటువంటి ఆహార పదార్థాలను ఈ విధంగా పెట్టడము. దాని ద్వారా వచ్చేసి ప్రజలనే వాళ్ళు తిన్న తర్వాత వాళ్ళ ఆశీస్సులు అనేటివి మా కుటుంబాలపైన మాకు పడితే మాకు మంచి జరుగుతుందనే ఉద్దేశంతో మా కాడ ఉన్నా లేకపోయినా కొంతమంది మిత్రులు సాధ్యమైనంత వరకు, అంటే మీకు తెలిసింది ఇది ఒక్కటే కాదు, మేము ఇంకా కొన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. ఆ కార్యక్రమాల గుడికి ఆర్థికంగా మా మిత్రులు ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళ గుడికి ఇవ్వకపోతే ఏంటో అనే ఉద్దేశంతో పాపం వాళ్ళు ఇస్తున్నందువల్ల మాత్రమే ఇంత ఘనంగా మేము చేయగలుగుతున్నాము. వారందరికీ ఈ యొక్క మీడియా ద్వారా ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. మేము దాదాపు డెబ్బై రెండు రోజుల క్రితము ఈ యొక్క చలివేంద్రం దగ్గర ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టి ఈ రోజుతో డెబ్బై రెండు రోజులు పూర్తయింది. ఈ డెబ్బై రెండు రోజుల్లో మజ్జిగ, తర్వాత వచ్చేసి నీరు, ఈ కార్యక్రమం అనేది పూర్తిగా చేస్తున్నాం. ఈసారి ఈ సంగటి కార్యక్రమం అనేది అంటే ఎందుకంటే మీకు ముఖ్యంగా తెలియజేయడం ఏంటంటే ఇది ఒక్కటి నోట్ చేసుకోవాల్సిన విషయము. మనం ఎక్కడైనా ఒక హోటల్లో చెప్తే ఆ హోటల్లో ఎట్లా చేసుకొని వచ్చి ఇస్తాడో తెలియదు. ఆ మజ్జిగ ఎక్కడైనా తీసుకొని వచ్చి కింద పెడితే ఆ మజ్జిగలో ఏం కలిపింటారో తెలియదు, ఈగలు పడినాయో దోమలు పడినాయో. ఆహా, ఈ యొక్క ఆరోగ్యం అనేది దెబ్బతింటే ఫ్రెండ్స్ సేవా సంఘం వాళ్ళు పెట్టినందువల్లనే వాంతి విరేచనాలు అయినని చెప్పేసి మాకు నెక్స్ట్ ముందుకు పోయేదానికి అవకాశం ఉండదనే ఉద్దేశంతో మా బలభీముడైనటువంటి, అంటే బలభీముడు అంటే ఎందుకు చెప్తున్నామంటే వంటలు చేసేదానికి భీముడు నలుడు అనేవాడు ఉంటాడు, కానీ వాళ్ళిద్దరి పేర్లు కాకుండా బలభీముడు అని చెప్తున్నాము. ఈయన సొంతంగా వచ్చేసి ప్రతిరోజు మీకు అందరికీ తెలియదు, పొద్దున్న పొద్దున్నే నిద్ర లేచిన తర్వాత ఈయన ఆలోచన రేపటి గురించి, రేపటి గురించి ఆలోచన అంటానే సాయంత్రానికి పోవడము, కూరగాయలు తీసుకోవడము, పప్పు దినుసులు తీసుకోవడము, అదే గంటా రాజశేఖరు మహాబలుడు అంటే ఈయన పొద్దున్నే ఆలోచనలన్నీ ఎట్లుంటాయంటే ఈయన దైనందిక కార్యక్రమాలు అంటే వాళ్ళ ఇంట్లో ఉండే సమస్యలు అవన్నీ పక్కన పెట్టేసి దీని గురించి మాత్రమే ఆలోచన చేస్తాడు. ఈ డెబ్బై రెండు రోజులు కష్టపడుతూ ఒకే ఆలోచన కలిగిన వ్యక్తులలో ముందుండే వాళ్ళల్లో ముఖ్యమైనటువంటి వ్యక్తి మా గంటా రాజశేఖర్ దంపతులు, మా మరదలు గారు. ఈయన సాయంత్రం అయితే కూరగాయలు తర్వాత పప్పు దినుసులు తీసుకుపోవడము, ఇంటికి పోయిన తర్వాత వీరి శ్రీమతి మా మరదలైనటువంటి భారతి గారు వాటిని స్పేర్ చేసేసి ఎవరి సాయం తీసుకోకుండా వాటిని కట్ చేసుకొని అన్ని రెడీ చేసి పెట్టుకోవడము, సాయంత్రానికి పాలను వచ్చేసి పెరబెట్టుకోవడము, తర్వాత పొద్దున్నే చిలుక్కోవడము, మజ్జిగ తయారు చేయడము, సంగటి తయారు చేయడం ఒక దిక్కు, కూరలు తయారు చేయడం ఒక దిక్కు, ఇవన్నీ కలిపి తనే సొంతంగా మళ్ళీ ఇంట్లో ఆమెతో ఈయన పట్టుకొని, అంటే మా మిత్రులందరం ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదో మేము వడ్డించే కార్యక్రమాల్లో ఇంకోటో ఇది చేస్తుంటాం తప్ప మిగతాది కాదు. ఆయన సొంతంగా ఆయన కారులోనే ఆ యొక్క ఆహారాన్ని పెట్టుకొని ఇదంతా ఎందుకు చేస్తున్నావురా అంటే గిన వాంతులు వచ్చినా విరేచనాలు వచ్చినా ఫ్రెండ్స్ సేవా సంఘం వాళ్ళు పెట్టినట్టు తిన్నందువల్ల ఇలా వచ్చిందనే చెడ్డ పేరు రాకూడదున్నా, కష్టపడినా పర్వాలేదు, మనకు క్వాలిటీ ఉండాలా, మన మీద నమ్మకం తినే వాళ్ళకు ఉండాలనే ఉద్దేశంతో. కొంతమంది లాస్ట్ టైం అయితే కన్నా నిజంగా చెప్తున్నా, ఒక డబ్బులు డబ్బులుండే ఆ మనిషే వచ్చి నేను అక్కడ చాలాసార్లు సంగటి తిన్నాను కానీ ఈ విధంగా మాకు సంగటి ఉండదు, చాలా రుచికరంగా ఉంది, మీరు ఏమనుకోకపోతే నేను తీసుకొని పోతానని చెప్పడం, ఆయన డబ్బున్నోడైనా కూడా మళ్ళీ నేను స్పాన్సర్ చేస్తానడం కూడా జరిగింది. మేము చేసే కార్యక్రమాలలో ముఖ్యమైనది ఆహారం అనేది, ఆహారం ఆరోగ్యకరంగా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు ముఖ్యంగా మా ఫ్రెండ్స్ అందరినీ రావడానికి రమ్మనడానికి కారణము గంటా రాజశేఖరు. మేమందరం కలిసి యాభై తొమ్మిది రోజులు సంగటి పెట్టాం. మామూలుగా డెబ్బై రెండు రోజులు ఈ కార్యక్రమం జరిగితే సంగటి కార్యక్రమం వద్దనుకున్నాం వాస్తవంగా. ఇదేమవుతుందంటే ఒకటి పెడితే నేను పెట్టకపోతే బాగుండదనే ఉద్దేశంతో మేమందరం సర్లే అనుకుని కొంతమందిని ఒక పదహైదు రోజులు మేము పెడితే యాభై డెబ్ యాభై తొమ్మిది రోజుల్లో పదహైదు రోజులు తీసేస్తే మిగతా నలభై నాలుగు రోజులు మా తమ్ముడు ఒక్కటే దాదాపు పద్దెనిమిది వేల పద్దెనిమిది వందల రూపాయలు ఇంటూ నలభై నాలుగు రోజులు దాదాపు ఎనభై వేల రూపాయలు సొంతంగా. అది మరి మా మరదలు ఎట్లా ఒప్పుకునేందో, మా ఇంట్లో పెద్దమ్మ ఎట్లా ఒప్పుకునేదో తెలియదు కానీ ఇంత కార్యక్రమాన్ని ఒక్కరిని ఎందుకురా, నూట నలభై నాలుగు మంది మీ ఫ్రెండ్స్ ఉంటారు కదా, లాస్ట్ టైం పెట్టారు కదా సంగటి కార్యక్రమం, మరి ఇప్పుడు ఎందుకని అనకుండా సహకరించినందుకు వాళ్ళ ఇంట్లో వాళ్లకు, గంటా రాజశేఖర్కు, మా ఫ్రెండ్స్ అందరి తరఫున ఎన్నిసార్లు చెప్పినా సరిపోదు, కానీ తప్పని పరిస్థితుల్లో మరొకసారి మా అందరి అభినందనలతో కూడినటువంటి వందనాలు తెలియజేసుకుంటున్నాం. చిన్నోడైనా కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి మీడియా, తర్వాత నా మిత్రులు, దూరంగా ఉన్న దగ్గరున్న అందరూ, దానితో పాటు సహకరించి కొంతమంది అంటే మేము చేసే దాటిన కార్యక్రమాన్ని మెచ్చి మేము వడ్డిస్తామని చెప్పేసి వచ్చినటువంటి వ్యక్తులు వితరణ చేయడము, ముఖ్యంగా ఈ ఆహారానికి వచ్చేసి వేచి చూడడము, పెడుతున్నారని తెలిసినప్పుడు రావడము, వచ్చి వాళ్ళు ఎలాంటి మా మీద చెడు మాటలు అనకుండా బాగా పెడుతున్నారు, తింటున్నాం అనే సంతోషంతో తిన్నటువంటి మీ అందరి కూడా తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మా కార్యక్రమాలు ఇంకా జరుగుతూనే ఉంటాయి. కేవలం మేము బీదవారి గురించి ఆలోచన చేసుకుంటూ పోతున్నాం. ఎందుకంటే మా లో చాలా మంది మేము బీదోళ్ళగానే ఉన్నామమ్మా, మీకు తెలియదు, ఇప్పటికీ బీదోళ్ళగానే ఉన్నాం. కాబట్టి మా ఆలోచనలు అంతా మీ వైపు ఉంటుంది. మీ అందరూ సహకరించినందుకు మరొక మారు ధన్యవాదాలు.
ఇచ్చి.
ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కార్యక్రమాలను నిరాటంకంగా కొనసాగించనని భరోసా ఇచ్చేటువంటి మిత్రులందరికీ కూడా, సుదూర ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ పేరు పేరున కూడా మనం ఒక్కసారిగా చప్పట్ల ద్వారా వారికి అభినందన తెలియజేసుకుందాం. ముఖ్యంగా ఇక్కడ నిలబడి చేసేటువంటి వాళ్ళ కీలకమైన వ్యక్తులుగా మనం ప్రధానంగా అన్న చెప్పినట్లు, అధ్యక్షులు వారు చెప్పినట్లు గంటా రాజశేఖర్ గారు, వారి శ్రీమతి కూడా భారతీ మేడం గారు కూడా ఇక్కడ వచ్చేసి వడ్డీయడం అనేది చాలా విశేషం. వారికి తోడుగా వచ్చేసి ఆర్గనైజింగ్ సెక్రటరీ జేపీ రవికుమార్ గారు, కోశాధికారి సముద్రాల శ్రీనివాసులు గారు, అలాగే టంగుటూరు సుబ్బారావు, మదలపల్లి చంద్రశేఖరు, అలాగే బింగిమల్ల మా బింగిమల్ల సుబ్రహ్మణ్యము, పఠాన్ అయూబ్ ఖాన్ గారు, అలాగే మిత్రుడు కృష్ణయ్య, మరి రామ్మోహను, అబ్దుల్ మన అబ్దుల్ సత్తార్ గారు, ఓలేటి శంకరయ్య, నడిగా ఆ దంపతులు కూడా వీళ్ళు రావడం జరిగింది. ఓలేటి శంకరయ్య గారు, మిత్రుడు అలా ఏసీ సుబ్బారెడ్డి గారు, పత్తి సురేష్ గారు, నడిగడ్డ బాలమురళీకృష్ణ, అంబవరం జయరాం రెడ్డి గారు, అలాగే
అయిపోయింది, చెప్పినాను చెప్పినా చెప్పినాను.
యా యా చెప్పిన ఏసీ ఏసీ సుబ్బారెడ్డి, మదలపల్లి చంద్రశేఖర్ చెప్పాను ఆల్రెడీ.
శంకరయ్య శంకరయ్య శంకరయ్య.
ఆ మోడెం బాలయ్య, బోలేటి శంకరయ్య, అలాగే చిన్ని చిన్ని సుబ్బారాయుడు బదులుగా చిన్ని వెంకటేశ్వరుడు గారు వచ్చారు ఆ మిత్రుడు, అలాగే ఊట్ల రామ్మోహన్ గారు, కృష్ణయ్య గారు, ఇంకా ఎందుకంటే అల్తా అల్తాఫ్ గోల్డ్ గోల్డ్ స్మిత్ అల్తాఫ్ హుస్సేన్ గారు, పత్తి సురేష్ గారు, ఇంకా చాలా కోటవీధి రమేష్ గారు, ఇంతమంది మిత్రులు వచ్చి వారి వారి వెసులుబాటు టైంలో వచ్చేసి మా మోడెం బాలయ్య మోడెం బాలయ్య అంటే పొరపాటు ఏమనుకోవద్దు, ఎందుకంటే అంబవరం జయరామరెడ్డి, ఊరిమిండి జయరామరెడ్డి రావాల్సింది, వెంకటేశ్వర స్వామి రాలేదు, ఆయన చాలా రోజులు కూడా అక్కడ ఉండి చేశాడు.
చిన్ని అల్తాఫ్ హుస్సేన్,
ఇక్కడ కూడా మరి వారి వెసులుబాటును బట్టి వాస్తవంగా వాళ్ళ విలువైన సమయం మేడం welcome madam మరి వెసులుబాటు టైం కేటాయించి పేదలకు సేవ చేసేందుకు, మన సంఘాన్ని ముందుకు నడిపేందుకు కూడా శక్తివంచన లేకుండా కృషి చేసిన ప్రతి మిత్రునికి, ఇక్కడ ఉన్న ప్రత్యక్షంగా ఉన్న వారికి, ఇక్కడ లేకుండా సుదూరం నుంచి సహాయం చేసినటువంటి ప్రతి మిత్రునికి ఒక్కసారి హృదయపూర్వక నమస్సుమాంజలు ఫ్రెండ్స్ దేవస్థానం ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. ప్రత్యేకంగా ఏంటంటే గంటా రాజశేఖర్ అనే వ్యక్తి మా మన అందరికీ సంఘానికే ఒక వెన్నుముక. ఎందుకు అంటే అన్న చెప్పినట్లు నలభై నాలుగు సభ్యులు నలభై నాలుగు రోజులు అవుతాండి మేడం గారు,
ముందుకు రా. ఓ ఆమెది రవి, ఓ ఇటు రండి మా, మీరు ఆ రెండు వాళ్ళు రండి
నలభై నాలుగు రోజుల పాటు ఒకే కుటుంబం, ఒకే వ్యక్తి, అందుకే ఒకే ఒక్కడు, ఆ ఒక్కడే ఎవరంటే గంటా రాజశేఖర్ అని నేను మెసేజ్ పెట్టడం జరిగింది.
మా, మీరంతా రండి మా.
మనందరం కలిసి పదహైదు రోజులు మాత్రమే సంఘటి వితరణ మిత్రులు ముందుకు వచ్చేస్తే ఒకే ఒక వ్యక్తి, ఒక గంటా రాజశేఖర్ అనే వ్యక్తి, మరి మేడం గారు, భారతీయ మేడం గారు కలిసి నలభై నాలుగు రోజుల పాటు సంఘటి వితరణ కార్యక్రమం పెట్టేందుకు మన వారు అందరి తరపున ఒకసారి ఘనంగా చెప్పడం ద్వారా మనం అభినందన తెలియజేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అధ్యక్షులు కడపలో ఉన్నప్పటికీ ప్రతిరోజు అందరితో కాంటాక్ట్ లో, ఫోన్ లో ఉంటూ ఇక్కడ జరిగే విషయాలన్నీ కూడా మరి తెలుసుకుంటూ ఆ వచ్చినటువంటి వారి తరపున కూడా సాయి యోగయ్య గారికి ప్రత్యేకమైనటువంటి అభినందన తెలియజేస్తున్నాం. ఇప్పుడు ఈ సందర్భంగా